మనం మిరప పంటలు చూసుకుంటే కనుక ఇప్పుడు మనకు నల్ల తామర, ఈ రెడ్ మైట్స్ అంటే ఎర్రనల్లికి సంబంధించి బెస్ట్ కాంబినేషన్ అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాం. చాలా హెవీగా డ్యామేజ్ అయితే జరుగుతుంది మన పొలంలో. కాబట్టి దాంట్లో చూసుకుంటే కనుక అల్టిమేర్ అనమాట జివాగ్రో కంపెనీ అల్టిమేర్ ఇది మనం స్ప్రే చేయడం జరిగింది సాయంకాలం. ఈ అల్టిమేర్ వచ్చేసి మనకు బ్రాఫ్లోన్ టెక్నికల్ ఉంటుంది దీంట్లో. అదే అలెక్టో మన అదేవిధంగా బ్రాఫ్రియా, అదేవిధంగా మనకు ఎక్స్పనస్ టెక్నికల్ సేమ్ అనమాట. ఇది జివాగ్రో కంపెనీ అల్టిమేర్ అంటే ఎకరానికి యాభై ఎంఎల్ స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. నల్ల తామర పురుగుకి చాలా ఎఫెక్టివ్గా పనిచేసే టెక్నికల్ అయితే చెప్పొచ్చు అనమాట. మనకు చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటు పై ముడత క్లియర్ అవుతుంది. అదేవిధంగా పురుగు సన్న పురుగు నుంచి మధ్యస్థ రకమైన పురుగు వరకు పూర్తిగా కంట్రోల్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. మొక్క మంచి క్వాలిటీ వస్తుంది. పై ముడత అనేది క్లియర్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. దీంట్లో కాంబినేషన్లో మనం అబాచి అనమాట క్రిస్టల్ కంపెనీ. దీంట్లో technical abamectin one point nine percent E C ఫార్ములేషన్లో ఉంటుంది. ఇది ఎకరానికి వంద ఎంఎల్ స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎర్రనల్లికి తామర పురుగుకి చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి మొక్క మంచి క్వాలిటీ వస్తుంది, మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్లో చూసుకుంటే కనుక బెస్ట్ కాంబినేషన్ చెప్పుకోవచ్చు మనం. ఎర్రనల్లికి అదేవిధంగా మనకు నల్ల తామర పురుగుకి పై ముడత కింది ముడత నివారణకి మొక్క మంచి క్వాలిటీ రావడానికి క్రాప్ సెట్ అవడానికి బెస్ట్ కాంబినేషన్ చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే స్ప్రే.